ఎప్పుడైనా క్విక్గా చేసుకునే రెసిపీ ఏమైనా ఉందంటే అది రవ్వ కేసరియే. rava kesari నోట్లో వేస్తే కరిగిపోయేలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ప్యాన్ హీట్ చేసుకొని త్రీ స్పూన్స్ గీ వేసుకొని కరిగించుకోవాలి. ఇప్పుడు జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్లు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవచ్చు. అదే ప్యాన్లోని వన్ కప్పు రవ్వ వేసుకొని దోరగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. రవ్వని ఎంత బాగా వేపుకుంటే మన కేసరి అంత టేస్ట్గా ఉంటుంది. రవ్వని ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లోని వన్ కప్పు రవ్వకి త్రీ కప్స్ వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను కొద్ది కొద్దిగా వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు సెకండ్లు మూత పెట్టుకొని రవ్వను బాగా మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి రవ్వను ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాము. ఒకటిన్నర కప్పు పంచదార యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో టూ స్పూన్స్ గీ వేసుకోవాలి. అలాగే చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గరికి ముద్దలా అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. అంతే అండి, క్విక్గా అయిపోయే rava kesari రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి దీన్ని చేసుకోవడం. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం.